నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
దేవునికి మహిమ కలుగును గాక. నీకుటుంబంలో బలిపీఠం ఉందా అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకుందాం ఈ దినము. ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక విషయాన్ని చూపిస్తాను చూడండి మీకు. ఆదికాండము ఆదికాండము ఇరవయో అధ్యాయము పదకొండు వచనం చూద్దాం.
అబ్రాము ఈ స్థలమందు దేవుని భ- భయము
అబ్రాహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు కనుక నా భార్య నిమిత్తం నన్ను చంపుదురు అనుకుని చేసి తిని.
అంతేకాక
చాలండి. ఈ సందర్భం ఎవరి మధ్య జరుగుతుంది? అబ్రహాము అబీమెలెకు రాజు మధ్య జరుగుతుందండి. ఏమంటున్నాడు ఆయన? ఈ స్థ అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రం లేదు కనుక నా భార్య నిమిత్తం నన్ను చంపుదురు అనుకుని చేసి తిని అని చెప్తున్నాడు. ఆమేన్. అబీమెలెకు ఈ లోకంలో చాలా గొప్ప రాజు, ధనవంతుడు, దేశానికి అధిపతి అయినప్పుడు కూడా ఆయన ఇంట్లో ఏం లేదంట, ఆయన దేశంలో ఏం లేదు, దేవుని భయం ఎంత మాత్రం లేదట, ఏమాత్రం కూడా లేదటండి. చాలామంది క్రైస్తవులుగా ఉంటారు, దేవుని మాటని వింటారు, విడిచిపెడతారు. వారిలో ఏముండదు, దేవుడు గద్దించినప్పుడు సరి చేసుకోరు. ఎందుకు సరి చేసుకోరు? దేవుని భయం వారిలో లేదు. యూదాని యేసుప్రభు వారు గద్దించారు. ఎప్పుడు గద్దించారు? పస్కా పండుగ రాకమునుపు బల్లారాధన కూర్చోబెట్టి మీలో ఒక నన్ను అప్పగింపబోచున్నాడు అని చెప్పారు లేదా? అప్పగింపబోచున్నవాడు ఎవడో వాడికి తెలియదా ఆ విషయం? యూదాకు తెలియదా? ఇతరులకైతే తెలియదు, మిగతా పదకొండు మంది శిష్యులకైతే తెలియదు. యూదాకు మాత్రం తెలుసు. అతని బేరం ఆడుకున్న సంగతి తెలుసు, డబ్బుకు అమ్మేస్తున్నట్టు తెలుసు. యూదాకి తెలీదా? నేనే ప్రభువా, నిన్ను అమ్ముకునేవాడు నేనే ప్రభువా అని సరి చేసుకోవడానికి అక్కడ ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదు. హృదయంలో దురాశను విడిచిపెట్టలేదు. అంటే అతను ఏం లేదు, దేవుని భయం ఏమాత్రం. దేవుడితోటే ఉన్నాడు, దేవుడితోటే తిరిగాడు, ఎక్కడెక్కడ అద్భు అద్భుతాలు సూచక్రియలు చేశాడు ప్రభు, అన్నీ కూడా చూశాడు కనులారా. కానీ తన మనసు ఎక్కడుంది? ధనాపేక్ష, ధనం మీద ఉంది. పోనీ ధనం మీద ఉంది కదా, ఈ ధనం సంచి ఇతనికే ఇద్దామని చెప్పేసి అతనికి అప్పగించారు ప్రభువారు. అయినా సరే అతని తృప్తి లేదు. దినదినము వచ్చే ధనమంతా దాచుకునేవాడు, పట్టుకెళ్ళి కొంత ఇచ్చేవాడు, కొంత దాచుకునేవాడు. అప్పుడు చాలా సంపాదించాడు. అయినా సరే ధనం మీద ఆశ పోలేదు. ఆఖరికి ప్రభువునే అమ్మి వేసుకున్నాడు. చూసారా?
మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభు గద్దించాడు, అతను ఏం లేదు, అతని హృదయంలో దేవుని భయము ఏమాత్రమును లేదు. కాబట్టి తన మనసులో ఉన్నటువంటి దురాశను నెరవేర్చుకుని తనకు తానే ఉరిపెట్టుకుని చనిపోయాడు. దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచుండదని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు మనకి. కాబట్టి దేవునికి విరోధమైన మనిషి కానీ ఆ మనసు కానీ దేవుని సన్నిధిలో దేవుని మహింపరచలేరు. దేవునికి ఎలా ఉండాలి? ఇష్టలుగా ఉండాలి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులు భూమి మీద సమాధానం. దేవుని మహిమపరిచే జీవిత విధానం కుటుంబం నీకు ఉన్నప్పుడు భూమి మీద నీకు సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. నీ కుటుంబానికి గొప్ప ఖ్యాతి, ప్రఖ్యాతి, ప్రభావం కూడా దేవుడు కలుగజేయనుగాక. ఆమేన్. ఎందుకు ఈ మాట అడుగుతున్నాడు అబ్రహాం? ఎందుకు చెప్తున్నాడు? ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రము లేదు గనుక నా భార్య నిమిత్తం నన్ను చంపుదురేమనుకుని చేసి అన్నాడు. అక్కడ ఎందుకు అడుగుతున్నాడంటే అబ్రహాము అబ్రహాము భార్య శారాయు ఆ దేశంలోకి వెళ్ళినప్పుడు మరి రాజు ఆమెను చూసి ఏం చేసి కొంతమందిని పంపించి ఆమెని ఆమె ఇంటికి ఆయన ఇంటికి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నాడు లేదా? తెచ్చుకున్న తర్వాత అక్కడ ఏం జరిగిందంటే దేవుడు కూడా వెళ్ళాడు ఆమెతోటి. చెప్పలు కొడదాం ఒకసారి. ఎవరు వెళ్ళారు? దేవుని వాక్ కూడా వెళ్ళింది, ఆమెతో పాటు వెళ్ళింది అనమాట అండి. వెళ్ళిన తర్వాత ఆ పైన చూసుకున్నట్లయితే ఇరవై అధ్యాయం మొదటి వచనంలో, అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశంలోకి తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్యప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పిన గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాని పిలిపించి తన ఇంట చేర్చుకునెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నువ్వు చచ్చినవాడు సుమా అని చెప్పాను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదే? మరియు ఆమె కూడా అతడు నా అన్న, నేను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసేది అనుకున్నాను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసేటివన్నీ నెరుగుదును, మరియు నీవు నాకు విరోధంగా పాపం చేయకుండా నేను అడ్డగి నేను నిన్ను అడ్డగించితిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. కాబట్టి మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతని ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతన్ని అప్పగించిన యెడల నీవు నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకునమని స్వప్నమందు అతనితో చెప్పాను. దేవునికి మహిమ కలుగుగాక. చూసారా, ఈయన ఎవరు? గెరారు రాజు అబీమెలెకు. ఆయన శారా చాలా అందమైనదని గ్రహించినప్పుడు, తెలుసుకున్నప్పుడు ఆమెను పిలిపించాడు ఇంటికి, ఆమెను అనుభవించడానికి. వెంటనే దేవుడు కలగజేసుకున్నాడు అక్కడ. అబ్రహాం ఎందుకు వెళ్ళలేదు? అబ్రహాం ఎందుకు కలగజేసుకోలేదు? అందుకని విశ్వాసుల తండ్రి అయినాడు ఆయన. ఆయన పిలిచిన దేవుడు ఆయన భార్యతో ఉండడం సంగతిని ముందుగానే గ్రహించిన ఆయన. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం.
నీకేదైనా సమస్య వచ్చినప్పుడు నీ పిలిచిన దేవుడు నీతో ఉండడం సంగతిని మర్చిపోయి డబ్బు కావాలంటే వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి, వైద్యం కావాలంటే డాక్టర్ దగ్గరికి, ఏమండి సహాయం కావాలంటే అనుజనుల దగ్గరికి వెళ్ళి చేతులు చాపుతుంటాం మనం. ఇది దేవుని దృష్టికి ఎంత మాత్రం కూడా యోగ్యమైనది కాదు. నిన్ను ఏ స్థితిలో ఉంచాడు దేవుడు, ఆ స్థితిని బట్టి దేవుణ్ణి మహింపరచాలి. నన్ను బలపరచిన వాడిని నేను సమస్తము చేయగలను పౌలు గారు అంటున్నారు. నేను ఏ స్థితిలో ఉన్నాను? సంపన్న స్థితిలో ఉన్నాను, దీన స్థితిలో ఉన్నాను, దరిద్ర స్థితిలో ఉన్నాను. ఆ స్థితిని బట్టి దేవుని మహింపరుస్తున్నానని చెప్తున్నాడు ఆయన. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎలాంటి ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఆ ఇబ్బందిని బట్టి, ఇరుకుని బట్టి కూడా దేవుని మహింపరచాలి. ఆమేన్. ఏంటమ్మా తీరని రోగం కలిగి ఉన్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ స్వస్థత రావట్లేదు, మరి ప్రతిరోజు ఆరాధనకి వెళ్తావు, ప్రార్థన చేసుకుంటావు అని ఎవరైనా అనుజనులు ప్రశ్నించడానికి మనం ఏం చెప్పాలి? నా దేవుని చిత్తమే నా జీవితంలో జరుగుతుంది తప్ప నా ఇష్టం జరగనే జరగదు. దేవునికి అప్పగించుకున్నాను, ఆయన ఎప్పుడు తీసేయాలంటే అప్పుడు తీసేస్తాడు, దాంతవరకు నేను భరిస్తాను, అంతవరకు నా దేవుని నిమిత్తం నేను కనిపెడతాను, విశ్వాసం కలిగి జీవిస్తానని వారికి బదులు చెప్పినప్పుడు దేవుడు అంటే ఎంత ప్రేమ, దేవుడు అంటే ఎంత భక్తి, ఎంత విశ్వాసం ఆమెకని నీ గురించి వాళ్ళు సాక్ష్యం చెప్తారు. ఆమేన్. చాలామంది క్రైస్తవ జీవితంలో ఏమంటారంటే, దేవుడు మాకు ఏమీ చేయలేదు, నన్ను బాగు చేయలేదు, నాకు పిల్లలు ఇవ్వలేదు, నాకు ఆస్తి ఇవ్వలేదు, నా అప్పులు తీర్చలేదు, అందుకోసం వచ్చాడైనా అండ్ అప్పులు తీర్చడానికి వచ్చాడు యేసయ్య. తప్పగా తీరుస్తాడు యేసయ్య అప్పులు. ఎందుకంటే సకల ఘనతలు ఐశ్వర్యాలు చేతిలో ఉన్నాయి. ఎప్పుడు తీరుస్తాడు? ఆయన నిమిత్తం నువ్వు అప్పు చేస్తే తీరుస్తాడు. ప్రవక్త భార్య పిల్లలు తీసుకెళ్ళిపోతారన్నారు కదా, ప్రవక్త అప్పులు చేసి దేవుని నామాన్ని మహింపరిచాడు, దేవుని కోసం ఖర్చు పెట్టాడు, సేవకునితో తిరిగాడు, సహవాసం కలిగి దేవుని నిమిత్తం అర్పణ చేశాడు, అప్పులైపోయాడు. అప్పుడు అప్పుల వాడు వచ్చి వాళ్ళిద్దరి పిల్లల్ని తీసుకెళ్ళిపోతాడంటే మరలా జ్ఞానంతో ఎక్కడైతే ఆయన ఖర్చు చేశాడు, ఎక్కడైతే ఆయన సహవాసం కలిగి ఆ స్థలంకి వెళ్ళి మరి అడగలేదా ప్రవక్తని? ఆమె అడిగినప్పుడు దేవుడు అప్పులు తీర్చలేదా? వాళ్ళ ఇంట్లో నూనె నింపి ఎందుకు చేయడు? ఆయన నిమిత్తం చేత ఆయన తీరుస్తాడు. నీ నిమిత్తం, నీ భోగేచ్ఛల నిమిత్తం, నీ శరీర ఇచ్చల నిమిత్తం, వెండి బంగారాల కోసం, ఈ లోక సంబంధమైన దరిద్రమైన స్థితులన్నింటి కోసం అప్పులు చేసి మన స్తోమతకు మించిపోయి అప్పులు తెస్తే ఆయన ఎందుకు తీరుస్తాడండి? నీ అప్పు ఒకటి ఉంది, నువ్వు తీర్చలేని అప్పు, అది ఎప్పటికలా ఉండిపోద్ది. ఆ రుణాన్ని తీర్చాడు చాలైనా. ఏంటా రుణం? పాపం అనే అప్పు, శాపం అనే అప్పు ఆయన తీర్చాడు కదా సిలువ మాను మీద. జ్ఞానం కలిగి మాట్లాడాలి మనం. దేవుని నామాన్ని అవమానపరిచేవారుగా ఉండకూడదు, మహిమపరిచేవారుగా ఉండాలి. మన సాక్ష్యం గొప్పదై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారా, ఎప్పుడైతే అక్కడ దేవుని సన్నిధానంలో మరి అక్కడ ఏం జరిగింది? అక్కడ అబీమెలెకు ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మళ్ళీ అబ్రాహాము దగ్గరకు వచ్చాడు. అబ్రాహమా, నువ్వు చేసిన పని ఏంటి? నా చెల్లెలని చెప్పావు, నువ్వు చెప్తే చెప్పావు, నీ భార్య కూడా నా అన్నని చెప్పింది. ఎందుకంటే మనం ఏ దేశంలోకి వెళ్తున్నామో ఆ పరిస్థితులు ఏంటో, అక్కడ ఉన్నటువంటి దుర్మార్గ స్థితి ఏంటో తెలుసుకుని వెళ్ళాలి. అప్పుడు జాగ్రత్తగా జీవిస్తాం. అక్కడ ఉన్నదేంటి? దేవుని భయము లేని స్థితి ఉంది ఆ దేశంలో, గెరారు దేశంలో. ఆ రాజు కూడా అలాంటి వాడే కదా. కాకపోతే పొరుగువారు భార్య ఎందుకు ఆశిస్తాడు?
రాజుకు అప్పటికే వందల మంది భార్యలు ఉంటారు. ఇంకా ఈ పేదవాడైన అబ్రహాం భార్య కావాలా? అదే దేవుని భయం అతనుకుంటే అందం మోసం సౌందర్యము వ్యర్థమైన సంగతిని జ్ఞాపకం తెచ్చుకున్నాం. కాబట్టి దేవుని సందులో ఇక్కడ ఏం జరిగిందంటే, ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో ఆ విషయం తెలుసుకుని తిరిగి తీసుకొచ్చి మళ్ళీ అబ్రహాంకి అప్పగించి కొన్ని వనరులు ఇచ్చి ఏమండి క్షేమంగా తీసుకొచ్చి ఆయనకు అప్పగించి, అంతవరకు కూడా అబీమెలెకు గృహంలో రోగములు, గర్భాలు తెరవబడకపోవటం, అర్థమవుతుందా? ఆ స్త్రీలందరూ కూడా, ఆ ఇంటి వారందరూ చాలా చాలా ఇబ్బంది పడ్డారండి. దేవుని బలిపీఠం, దేవుని ప్రార్థన, దేవుని కంచే ఏ కుటుంబానికి ఏ వ్యక్తికి అయితే ఉండదో ఆ హృదయం వేదనకరంగా ఉంటుంది, నెమ్మది లేని జీవితం ఉంటుంది. బిడ్డలను బట్టి నువ్వు బిడ్డలను కన్నావు, కానీ బిడ్డలను బట్టి సంతోషించలేవు. భర్తను చేసుకున్నావు, భర్తను బట్టి సంతోషించలేవు. అన్నం వండుకున్నా తిందామని ఆ సమయాన్ని తినలేవు. కాబట్టి దేవుని వాళ్ళు గురి కలిగి ఉండాలి మనం. చూడండి, ఒక స్త్రీ తన యజమానురాలు మాటకి గౌరవించి లోబడి తన జీవితాన్ని అర్పణ చేసింది. ఆమె పేరు ఆగరు. ఏమండి, అబ్రహాము విశ్వాసంతో ఉన్నాడు, పిల్లల్ని ఎప్పటికైనా ఇస్తాడని చెప్పేసి దేవుడు. కానీ శారాకి విశ్వాసం లేక ఏం చేసింది? తన పని పని పనిచేస్తున్న పనిగత్తిని, దాసురాల్ని ఆగర్ని అబ్రహామును ఒప్పించి పెళ్లి చేసింది. చేసిందా లేదా? చేసిన తర్వాత ఏం జరిగింది? వంటగదిలో ఉండి తినని, నాకు పిల్లలు పుట్టారు కానీ నీకు ఇంతకాలమైన పిల్లలు పుట్టలేదని చిన్న చూపు చూస్తున్నట్టుగా ఆలో తన చూపు కనబడి తనలో తనే రేపుకుని దురాలోచనని, ఇది నా దగ్గర ఉండకూడదని చెప్పేసి దీన్ని పంపివేయాలని చెప్పేసి ఆగరు చేసిన మేలు కీడు తలపెట్టింది అక్కడ శారా. తలపెట్టిందా లేదా? బయటికి పంపించేసింది. బయటికి పంపించిన తర్వాత ఎడారిలోకి వెళ్ళిపోయారు. పిల్లవాడు పాలు పడ్డానికి మనసు రావట్లేదు ఈవిడికి, ఎందుకంటే బాధ, నా జీవితం అంతా పాడైపోయింది, నన్ను ఇంకెవరు వివాహం చేసుకుంటారు, ఈ కుమారుని ఎవరు పెంచుతారు అని పాపం వేదనలో కొంచెం దూరంలో కొంచెం ఆ కుమారుని విడిచిపెట్టేసి కొంచెం దూరంకి వచ్చి ఏడుస్తుందట, దుఃఖిస్తుందటండి. దుఃఖిస్తున్నప్పుడు ఆ దుఃఖం ఎవరు చూశారు? చూడండి అక్కడ ఆదికాండం ఇరవై ఎనిమిది, ఆదికాండం ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం పదిహేడు వచనం చూడండి, ఇరవై ఒకటి చూడండి. అక్కడ దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి ఆగర్ని పిలిచి, హాగరు నీకేమి వచ్చింది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నువ్వు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకునుము, వాని గొప్ప జనముగా చేసేదని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఓట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడైయుండును. అతడు పెరిగి పెద్దవాడై అరణ్యంలో కాపురముండి విలుకాడాయను. ఆమేన్. చూసారా, అక్కడ అక్కడ ఏముందామే, ఆమె ఏం చేస్తుంది? కన్నీటి ప్రార్థన చేస్తుంది. విరిగి నలిగిన మనసు కలిగి దేవునికి మొరపెడుతుంది. వాడు కూడా మొరపెడుతున్నాడంట. ఎవరు మొరపెడుతున్నారు? ఆ చిన్నవాడు కూడా మొరపెడుతున్నాడు. దేవుడు ఆ చిన్నవాని మొర విని వినెను అని ఉంది అక్కడ, అవునా? మరి వాడు మొరపెట్టకపోతే వింటాడా? ఎలా ఏం మొరపెడుతున్నాడు? ఏం మొరపెడుతున్నాడు చెప్పండి, చెప్పండి. వాడు ఏడుస్తూ మొరపెడుతున్నాడంట, కన్నీరు కారుస్తున్నాడంట. నాకు దాహం వేస్తుంది, ఆకలి పుడుతుంది, నా తల్లి నా సమీపంలో లేదు, నన్ను గమనించట్లేదు, నా బ్రతుకులేక ఎందుకు అయిపోయింది ప్రభువా, నువ్వు ఉన్నావు కదా, నీవే కదా నా తల్లికి నమ్మకత్వాన్ని కలగజేసావు, నీవే కదా నా తల్లి గర్భంలో వేసావు, నా ఆకలి తీర్చేవాడు నీవే కదా, నా దాహం తీర్చేవాడు నీవే కదా, నన్ను ఒకసారి చూడు నాయన అని ఆ చిన్నవాడు ఏడుస్తున్నాడటండి. ఏడుపు ఎలాంటి ఎటువంటి గుక్క తిప్పకుండా ఏడుస్తున్నాడు, బహుఘోరంగా ఏడుస్తున్నాడు. ఈ మొర భూలోకం నుంచి దేవుని సన్నిధికి చేరినట్టుగా ఏడుస్తున్నాడు. నీకు లోటు ఉన్నప్పుడు, నీకు ఏదన్నా ఆటంకం ఉన్నప్పుడు ఆ ఆటంకం గురించి, లోటు గురించి, ఆ వ్యాధి గురించి, ఆ సమస్య కోసం ఎప్పుడైనా ఆ చిన్న పిల్లవాడిలాగా ఆ మొర దేవునికి వినపడినట్టుగా దుఃఖపడినట్లయితే నీ సమస్య నీవే, నీ ప్రార్థన బలిపీఠము, నీ కంచి ఆ యొక్క ఆశీర్వాదం కూడా నువ్వు అనుభవించగలవు. ఆమేన్. కాబట్టి అక్కడ ఏం చెప్తున్నాడు? ఏమయ్యాడు తర్వాత తర్వాత కుర్రుడు? దేవుడు అతను తోడై ఉన్నాడంట. ఎవరు చేసిన ప్రార్థన బట్టి? తల్లి కన్నీరు కార్చింది, ఆమె ప్రార్థన బట్టి ఆ బిడ్డకు తోడైండి ఆమె కన్నులు తెరిచాడు. అక్కడ చిన్న ఓట ఉంటే నీళ్ల ఓట, ఆ గొయ్యిని చూపించాడు, నీళ్ల ఓటని. అక్కడికి వెళ్ళి తిత్తి నింపి ఆ కుమారుడు తాగినిపించింది, త్రాగించింది, వాడికి సేద తీర్చింది. తర్వాత దేవుడు అతను తోడై ఉన్నాడు. అరణ్యంలో బహు విలుకాడయ్యాడంట, బహు వేటగాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో మరి ఇక్కడ దేవుని యొక్క బలిపీఠం, ప్రార్థన జీవితం. ఏమంటే అబ్రాహాము విడిచిపెట్టాడు, శారా విడిచిపెట్టాడు, కానీ అబ్రాహాముకు జతపరిచినటువంటి హాగర్ని దేవుడు విడిచిపెట్టలేదు. ఆయనే ఆ గర్భాన్నే ఆ గర్భంలో వేసాడు కాబట్టి ఆ పసిబిడ్డని ఆ పసిబిడ్డని కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి నీలో ప్రార్థన జీవితం ఉంటే, నీ కుటుంబంలో బలిపీఠం ఉంటే, ఒక స్థలమును సిద్ధపరచుకుని, సమయం సిద్ధపరచుకుని, ఇందాక మనం మాట్లాడుకున్న రీతిగా రేయి మొదటి జామున అరుణోదయమును కూడా ప్రార్థన చేసి రెండు అనుభవాలు మనకు ఉండాలి. అప్పుడు దేవుని బలిపీఠం మన ఇంట్లో ఉన్నట్లు లెక్క. అప్పుడు ఏ అపవాదిని ఇంట్లో సొరబడదు, ఏ దుష్టశక్తులు నీ బిడ్డల మీద ప్రభావం చూపించవు, ఏ యాక్సిడెంట్లకి గురి చేయవు. దైవజ్ఞానంతో ఉంటారు, దేవుని యెడల భయభక్తులుగా ఉంటారు. లేకపోతే గెరారు దేశం మీద సాక్ష్యం ఇచ్చినట్టుగా అబ్రహాము నీ కుటుంబం బట్టి కూడా, నువ్వు క్రైస్తవురాలు అయినప్పుడు కూడా, దినదినము కూడా ప్రార్థనకు వెళ్తున్నప్పుడు కూడా నీ కుటుంబం కోసం లోకంలో చెడ్డ సాక్ష్యం ఉంటుంది. ఆ పిల్లలు ఏమాత్రం కూడా దేవుని భయము లేనటువంటి వారు. ఆమె కూతురు ఏమాత్రం కూడా దేవుని భయం లేనిది. దేవుని భయం ఎందుకు ఉండదు? నేర్పించకపోవడం వల్ల ఉండదు. అవునా కదండి? దావీదు తన బిడ్డలకు దేవుని ఎడల ఎలా ఉండాలో నేర్పించడం లేదా?
ఆయన ఆజ్ఞల కట్టడం అనుసరించి జీవించాలి, పూర్ణ హృదయంతో దేవుని స్తుతించాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించాలి. ఇవన్నీ నేర్పించడం లేదా? దినము లేవగానే చేతులెత్తి ప్రార్థన చేయాలి, ఏదైనా తినేటప్పుడు స్తుతులు చెల్లించి తినాలి, దేవుడు మనకి ఇచ్చాడని. ఇవన్నీ నేర్పించలేదా? సొలొమోనుకి నేర్పించాడు. నీ బిడ్డలకి ఎప్పుడైనా ఇప్పటి వరకు చెప్పావా? దినవృత్తాల్లో ఉంటుంది. నీ బిడ్డలకి నువ్వు విన్నటువంటి వాక్యాన్ని తీసుకెళ్ళి వారి వ్రేళ్లకి, వాళ్ళ కంఠానికి భూషణముగాను, వారి మెడకి అలంకారముగాను, ఏమండి, వారి తలకు తైలముగాను నువ్వు ఆ మాటలు చెప్పి వాళ్ళ భయభక్తులు కలిగి జీవించినట్లుగా దేవుని సన్నిధానంలో నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని క్రమంగా నడుపుకుంటూ వెళ్ళాలన్నాడు. ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధానంలో దేవుని యొక్క బలిపీఠం ఉండాలి. దేవుని బలిపీఠం దగ్గర వానకోవులకి గూడు దొరికింది, పిచ్చుకలకి నివాసము దొరికిందండి. ఆ రెండింటిని బట్టి ప్రపంచంలో ఉన్న పక్షులన్నీ కూడా పోషింపబడుతున్నాయి. ఆమేన్. మరి నిన్ను బట్టి ఎవరైనా ఇంట్లో వాళ్ళు రక్షణ పొందుకోగలుగుతున్నారా? ఆ తుయతైర పట్టణ స్త్రీలు ఏం చేసింది? దేవుని వాక్యం విన్న తర్వాత, ఆమె హృదయాన్ని దేవుడు తెరిచిన తర్వాత, ఈ ఆఖరి హృదయాన్ని దేవుడు తెరిచినప్పుడు నీటి యొద్దకు వచ్చింది. నీరనగా దేవుని వాక్యము, దేవుని కృప. అది పట్టుకెళ్ళి కుమారుడికి ఇచ్చింది. దేవుని ఆత్మ తోడై నడిపించింది. మంచి యవన కాలంలోకి వచ్చాడు, విలుకాడాయాడు, అభివృద్ధి పొందాడు. ఆమేన్. ఆ సంతానమే ఇస్మాయిల్ సంతానం. అర్థమవుతుందండి? హాగరు సంతానమే ఇస్మాయిల్ సంతానం అండి. కాబట్టి దేవుని సన్నిధానంలో మరి అక్కడ చక్కగా వారు దేవుణ్ణి మహింపరిచినట్టుగా చూస్తున్నాం. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఏం కలిగి ఉండాలి? క్రైస్తవ జీవితంలో ఏం కలిగి ఉండాలి? ప్రార్థనా జీవితం, బలిపీఠం కలిగి ఉండాలి. దినానికి మూడు సార్లు చేయాలి. కనీసం రెండు సార్లు చెప్తున్నాడు. రేయి మొదటి జామున, అరుణోదయమున దేవుడు బ్రతికించినందుకు, ఈ దినమంతా కాపాడినందుకు, ఆహారం పెట్టినందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లించాలి. పాస్టర్ గారు చెప్పాం కదా, పాస్టర్ గారు చేసేస్తారు కాదు. నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీ బిడ్డల కొరకు నువ్వు కంచి వేయాలి. యోబు కంచి వేశాడు, వేయలేదా? ప్రార్థన కంచి వేశాడండి. కాబట్టి దేవుని సన్నిధానంలో మరి ఇంకొక విషయాన్ని చూపిస్తాను చూడండి మీకు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనాన్ని చూడండి.
నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును.
నీ కుమారుని శిక్షించిన యెడల అతను నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందము కలుగు చేయను.
నీ మనసు
చూసారా, కుమారులు ఏం చేయమన్నాడైనా? శిక్షించాలటండి. శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసునకు ఆనందము కలుగు చేయను. ఆమేన్. చూడండి, మాస్టర్ గారు ఒక హోంవర్క్ ఇస్తాడు, లేకపోతే లెక్క చెప్పమంటాడు స్కూల్లో. ఈరోజు రేపు అప్పచెప్పాలని చెప్తాడు, రేపు రాసివ్వాలని చెప్తాడు, చూడకుండా చెప్పమని చెప్తాడు. అది తీసుకొచ్చి ఇంటికి వచ్చి చదువుకున్న తర్వాత రేపు వెళ్ళి చెప్తే అతను ఏం చేస్తాడు?
మంచి స్టూడెంట్ అని మంచి పేరు పెట్టి కనపరుస్తాడు, ఒక లీడర్షిప్ ఇస్తాడు క్లాస్లో, అవునా కదండి? అలాగా అప్పచెప్పలేదనుకో మాస్టర్ గారు ఏం చేస్తారు? నాయన బాలేగా అప్పచెప్పకుండా మానేస్తారా బాబు, పర్వాలేదు ఇలాగే వచ్చే స్కూల్కి అంటాడా? అండో ఏం చేస్తాడు? బెత్తం పెట్టిండు వేస్తాడు. మరుసటి రోజు వీడేం చేస్తాడు స్టూడెంటు? మరుసటి రోజు ఏం చేస్తాడు? ఈ దినము దెబ్బలు తిన్న దినమున చదువుకుని సిద్ధపడి వెళ్ళి అప్పచెప్తాడు. అప్పుడు బల మంచి ఏమంటాడు? నా విద్యార్థి అంటాడు, నా శిష్యుడు అనొచ్చు కూడా, ఏమండి? కాబట్టి మరి అతను సంతోషపడతాడా లేదా అప్పచెప్తే? శిక్షించాడు కాబట్టే కదా మాస్టర్ గారిని సంతోషపరుస్తున్నాడు. నీ మనసుకు ఆనందం కూడా కలుగజేస్తాడు. నీ బిడ్డల్ని ఏం చేయాలంట? ఏం చేయాలి? శిక్షించాలి. శిక్షించాలంటే మరణం పొందినట్టుగా అంతగా కొట్టకూడదు. వాళ్ళు సరి చేసుకోబడేటువంటి గద్దింపు చేసి వాళ్ళని కొట్టాలి, సరి అవ్వడానికి మాత్రమే. ఇక్కడ చూస్తున్నాను నేను చాలామంది పిల్లల్ని చిన్న వయసు నుంచి కూడా ఒక దెబ్బేయడం చూడలేదు ఎప్పుడు కూడా ఎవరిని నేను. అందుకని వాళ్ళు ఏం సందుకు ఎక్కడ వస్తారు? వస్తారా? నువ్వంటే భయం ఉంటుందా? నీ మాట అంటే భయం ఉంటుందా? మాస్టర్ అంటే భయం ఎప్పుడు ఉంటుంది? లెక్క తప్పు చెప్పినప్పుడు బెత్తంతో కొడితే అప్పుడు భయం వస్తుంది స్టూడెంట్కి. నీ పిల్లలు కూడా వాళ్ళు ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు తెలియని పిల్లల్ని సమర్థించుకోకూడదు. ఈవేళ తెలియని తప్పులు చేస్తారు, రేపు తెలిసాక తప్పులు చేస్తారు. దానికి కారణం నువ్వే అవుతావు, అవునా కదండి? దానికి కారణం ఎవరవుతారు? మనమే అవుతాం. కాబట్టి చిన్న చిన్న తప్పుదిముల నుంచే మనల్ని వారు చర్చ చేయాలి. పొరుగువాడు చాక్లెట్ ఇవ్వకుండా నువ్వు ఎందుకు లాక్కున్నావు పిల్లడి చేతిలోది? ఇస్తేనే కదా తీసుకోవాలి. నీకు ఆకలి పుడుతున్నా నాకు అడగొచ్చు కదా, ఇది తప్ప కదా, మరెన్నడూ అలా చేయనని చెప్పని ఆడు చెప్పినంత వరకు రెండు మూడు వేయాలి చురకలు. అప్పుడు మరలా వాడు ఎలా చేస్తాడా? చేయడు. అలా కాకుండా తెలియని పిల్లడే కదా, వాడు తినేవాడే, వాడికి చాక్లెట్ అంటే ఇష్టమే, వీడికి చాక్లెట్ ఇష్టమే కాబట్టి తీసుకుంటే తప్పేటి కొనిచ్చేస్తాను రండి అంటే అది న్యాయమా? వాడు దానికి అలవాటు పడతాడు. ఇంకా ఎక్కడ ఎక్కడ దొంగతనాలు చేస్తే ఎక్కడ కడతాను వాటికెళ్ళి డబ్బు చెప్పండి? ఎవరి జీవితాన్ని పాడు చేస్తే వాళ్ళ జీవితాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వగలవు నువ్వు? కాబట్టి నీ పిల్లలకి బాలుడైనప్పుడే క్రమాన్ని నేర్పాలంట, నడకని నేర్పాలంట. పాస్టర్ గారు వస్తే ఎలా వందనాలు చెప్పాలో, పాస్టర్ గారికి ఎలా వందనాలు చెప్పాలో, హల్లెలూయా ఎలా చెప్పాలో, స్తోత్రం ఎలా చెప్పాలో, ఆమేన్ ఎలా చెప్పాలో, వాక్యం ఎలా చెప్పాలో. నేను ఈరోజు వాక్యం ఇస్తున్నాను, రేపు సండే స్కూల్కి వెళ్ళి నువ్వు చదివిది అప్పచెప్పాలి నువ్వు అన్ని పిల్లలకి ఎప్పుడైనా వాక్యం ఇచ్చావు నువ్వు? వాక్యం ఎందుకు ఇస్తావు? సెల్ ఫోన్ ఇస్తావు. దేవుని స్తోత్రం. సెల్ ఫోన్ ఇస్తావు, బాగా నొక్కుని గేమ్లు ఆడరా బాబు అని. పాలు కేడుస్తున్న పిల్లోడికి ఏమండి, పాలు కేడుస్తున్న పిల్లోడికి పాలు పడుతుంటే ఊరుకోవట్లేదాడు, సెల్ ఫోన్ ఇస్తే ఊరుకుంటున్నాడు. నేను చాలా చోట్ల చూశాను, డ్రైవింగ్లో వెళ్తున్నప్పుడు కారులో ఏడుస్తున్నారు అనుకోండి పిల్లలు, చిన్నపిల్లలు, వాడికి పాలు పడితే పాడితే ఊరుకోవట్లేదు ఆడు, సెల్ ఫోన్ ఇస్తే ఊరుకుంటున్నాడు వాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను ఒక పసిపిల్లని తీసుకొచ్చాను. నేను ఒక ఆరు నెలలు ఎంతో ఉంటాయి వాడికి. ఏమండి, వాళ్ళ తండ్రి జాబు. వాడు అంటున్నా, ఆయన అంటున్నాడు, డాడీ తలిగాడు, డాడీ తలిగాడు. ఓటు నాన్న, ఏమండి ఏసీ ఎక్కువ పెట్టండి, మా వాడికి ఏసీ ఎక్కువ అలవాటు, ఏసీ బాగా ఎక్కువ ఉండాలండి, ఏసీ ఎక్కువ పెట్టండి అలవాటు అండి. చూసారా, పిల్లల్ని ఏం చేయాలంటే పిల్లల్ని గారెలు పెట్టి పెంచొచ్చట, కానీ గారాలు పెట్టి పెంచకూడదట. గారెలు పెట్టి పెంచొచ్చట, బూర్లు పెట్టి పెంచొచ్చు, కానీ గారంగా పెంచకూడదట. అది మన నష్టం, వాడికి నష్టం. ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధిలో మరి నీ కుమారుని నువ్వు శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందమును కలుగు చేయను. కానీ దినాన్ని చాలామంది కూడా వారి బిడ్డలను బట్టి ఆనందం లేదండి, వారి కుమారులను బట్టి ఆనందం లేదు. ఎందుకంటే ఏడుగురు కొడుకులు ఉన్నారండి, ఎవరో ముద్దట్టరండి, నన్ను అనాథాశ్రమంలో పడేశారండి, లేకపోతే నెలకొకరు తీసుకెళ్తున్నారండి. ఈవిడ మొట్టుకాయలు ఉడుతుంది నెల రోజులు పెద్ద ఆవిడ కోళ్ళు, రెండో కోళ్ళు ఇంకో నెల రోజులు ఉడుతుంది. ఆఖరికి పొడిచి పొడిచి పొడిచిన తలంతా ఊడిపోయిందండి. చూసారు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి లోకంలో. కాబట్టి నీ కుమారుని శిక్షించిన అతను నిన్ను సంతోషపరచు, నీ మనసుకు ఆనందం కలుగు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనా బలిపీఠం పెట్టావో, వాక్యం చదివిస్తున్నావు పిల్లల చేత, దైవజ్ఞానంతో నింపబడతారు, నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. కోరేష్ కుటుంబం వలె, యోబు కుటుంబం వలె, దావీదు కుటుంబం వలె ఎంతగానో ఆశీర్వదింపబడతారు వారు. యాకోబు కుటుంబం వలె. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ మనసుకు ఆనందం కలుగచేయాలి నీ పిల్లలు. నీ పిల్లల్ని బట్టి నువ్వు ఆనందించాలి. నిజంగా అతను డాడీ తల్లిగాడని చెప్పేసి ఎంతో ఆనందిస్తున్నాడు. మొన్నప్పుడు ఒక రోజు తర్వాత విపరీతంగా ఏడుపు మొదలు పెట్టాడంట అబ్బాయి. నేను దించిన రోజుని నేను తీసుకెళ్ళాను. ఏడుపు మొదలు పెడితే ఇక ఎంత మాత్రం కూడా ఊరుకోవట్లేదటండి. అప్పుడు వాళ్ళందరూ కాళ్ళు పట్టడం మొదలెట్టారట. అమ్మమ్మ, తాతయ్య, దగ్గర వాళ్ళందరూ కాళ్ళు పడుతుండగా పడుతుండగా ఊరుకున్నారట. చూడండి మరి ఆశ్చర్యం వేసింది అంటున్నాడు ఆయన. దేవుని స్తోత్రం. అంటే పిల్లల్ని ప్రేమించవచ్చు కానీ పిచ్చి ఉండకూడదు. మీకు అర్థమవుతుందా? నిజంగా మీ పిల్లల్ని ప్రేమించేవారైతే వాళ్ళు తప్పు చేసినప్పుడు శిక్షించాలి. అప్పుడు నేను సంతోషపరుస్తారు. వాళ్ళు సత్ప్రవర్తనలోకి వస్తారు. ఆ సత్ప్రవర్తన బట్టి మంచి సాక్ష్యం ఉంటుంది. ఆ మంచి సాక్ష్యం బట్టి నువ్వు ఆనందిస్తావు. నీ పిల్లలు మంచి పిల్లలమ్మా అని చెప్పినప్పుడు సంతోషమా కదా?
నీ మనసుకు ఆనందం కూడా కలుగజేస్తారు వాళ్ళు. ఎలాగ ఆనందం కలుగజేస్తారు? దేవుడి సన్నిధిలో పెంచినప్పుడు, ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నప్పుడు, పాటలు పాడుతుండగా పెద్ద పెద్ద మీటింగ్లో ఆ అబ్బాయి ఎవరబ్బాయి, ఆ తల్లి ఎంత భక్తిగా పెంచిందో, ఎంత చక్కగా వాక్యం చదువుతున్నాడో, ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడో అని మంచి సాక్ష్యం. ఆమేన్. అదే సామెతలు ముప్పై అధ్యాయం పదకొండవ వచనం కూడా చూడండి.
తమ తండ్రిని శపించుచు తల్లిని దీవి.
తమ తండ్రిని శపించుతూ తల్లిని దీవించిన తరము కలదట. ఆమేన్. తన తల్లిని శపించుచు తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరం ఒకటి ఉందటండి. వీళ్ళ దీవెని వల్ల, వీళ్ళ ఆశీర్వాదం వల్ల పెరిగి వృద్ధాప్యంలోకి వచ్చిన వాడికి తండ్రిని ఏం చేత శపిస్తున్నారు. ఈ చచ్చిపోనా బాగున్నావు, వీడు మాకు బండగా ఉన్నాడు ఇంట్లోను, మేము ఆనందించలేకపోతున్నాం. నిన్న చూశాను, నేను యూట్యూబ్లో చూశాను నిన్న, ఒక లవ్ లవ్ చేసిందట ఒక అబ్బాయిని, ఒక అమ్మాయి యవన కుమార్తె. ఆ లవ్కి తల్లిదండ్రులు అడ్డొచ్చారని చెప్పేసి విషం కలిపి చంపేసింది. ఆ అన్నంలోను అన్నం పెట్టి చంపేసింది. ఒప్పుకోవట్లేదని మ్యారేజ్కి. ఎంత ఘోరం చూడండి. వాళ్ళు అడ్డొస్తారేమని చెప్పేసి అన్నంలో విషం కలిపి పెట్టింది అటండి. ఇద్దరు చనిపోయారు, తల్లి తండ్రి కూడా. ఆడపిల్ల, కూతుర్లు పర్వాలేదు బాగానే ఉంటారు అంటారు కదా, కూతుర్ల సాక్ష్యాలు కూడా ఇలా ఉన్నాయి. ఇంతవరకు కొడుకుల సాక్ష్యాలు విన్నాను నేను, అలాగా కూతురు సాక్ష్యాలు ఇలా ఉన్నాయండి. ఎంత ఘోరం చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి తమ తండ్రిని శపించుతూ తల్లిని జీవించిన తరము కలదు. తండ్రిని శపించే తరం వచ్చేసిందంటే ఇప్పుడు ఇప్పుడు అదే వచ్చింది. మరి తల్లిని మంచిగా చూడలేని తరము తరం వచ్చేసింది ఇప్పుడు. ఆ తరంలో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి ఎప్పటికైనా నువ్వు బలిపీఠాన్ని కట్టుకో, నీ ఇంట్లో బలిపీఠాన్ని ఏర్పరచుకో, నీ హృదయంలో ఏర్పరచుకో. ప్రార్థనా జీవితం లేకపోతే నువ్వు నువ్వు కన్న బిడ్డల చేత నువ్వు శపించబడతావు. వాళ్ళని కీడు కోరుకుంటారు, వాళ్ళ చేతులతో హత్య చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి భయము భక్తి నేర్పలేదు కనుక, వాళ్ళు చేసిన తప్పులు సపోర్ట్ చేస్తారు కనుక. అటు స్థితి మన కుటుంబాల్లో ఉండడానికి వీల్లేదు. దేవునికి మహిమకరంగా జీవించాలి, ఆశీర్వాదకరంగా దిగించాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.